లైన్ మ్యాన్ గత మూడు నెలల నాలుగు నెలల కింద డిపార్ట్మెంటల్ యాక్షన్ ప్రకారం సస్పెండ్ చేయడం జరిగింది. దాంట్లో ఎంక్వైరీ అయిపోయిన తర్వాత ఎంక్వైరీలో ప్రూవ్డ్ అని వెళ్ళింది. ప్రూవ్డ్ అయిన తర్వాత నిన్న రీపోస్టింగ్ ఇచ్చాము. రీపోస్టింగ్లో మనకు ఖాళీ ఉన్నది సిరికొండ సెక్షన్, న్యావనంది సెక్షన్ మాత్రమే కాబట్టి అక్కడ అవసరము. దాన్ని రీపోస్టింగ్ ఇస్తే నాకు న్యావనంది, సిరికొండ కాకుండా నాకు భీమ్గల్ టౌన్ ఇవ్వాలా, ఆర్మూర్ ఇవ్వాలా, పెర్కిట్ ఇవ్వాలా, పిప్రి ఇవ్వాలని ఇక్కడ ఈ లోకల్ అడుగుతున్నాడు. అది పోస్టులు ఖాళీ లేవు కాబట్టి అక్కడే పోస్ట్ ఇచ్చాను నేను. దానికి బదులు అతను ఏంటంటే నాకు డబ్బులు అడిగిండు, ఇది అడిగిండని ఏదో ఆరోపణలు చేస్తున్నాడు. దాంట్లో వాస్తవం ఏం లేదు. కావాలని అతను ఏదో బ్లేమ్ చేయడానికి చేస్తున్నాడు కానీ అది వాస్తవం అయితే కాదు. డిపార్ట్మెంట్ రూల్ ప్రకారం ఎక్కడైతే వేకెంట్ ఉన్నదో అక్కడనే ఇవ్వాలి కాబట్టి అక్కడే ఇచ్చినాం. అది అందులో వాస్తవం ఏం లేదు. ఇది ఒకసారి మీడియాకు తెలియజేస్తున్నాను.